లోపలికి వెళ్ళిన తర్వాత మనకి పండగ అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి అది కూడా చూసేద్దాం. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డ్రైవర్ MG రాజు. మనదైతే ఎల్లో ప్లేట్ అండి. మనమైతే ఈ మధ్యకాలంలో అయితే బ్రేక్ అయితే అయిపోయింది. మనకి డిసెంబర్ 1 నుంచి జంగారెడ్డిగూడెంలో బ్రేక్ అయితే ఆపడం అయితే జరిగిందనమాట. నవంబర్ నెల మొత్తం కూడా బ్రేక్ అయితే చేశారు. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ రాజానగర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటోమేటిక్ బ్రేకింగ్ సిస్టమ్ ద్వారా, సిస్టమేటిక్ ద్వారా చేయడం అయితే జరుగుతుంది. అది కూడా రాజానగరం, విజయవాడ కొన్ని ప్రాంతాల్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఏలూరులో కూడా అతి తొందరలో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది అన్నారు.
మన
బ్రేక్ అయితే రాజానగరం అయితే వెళ్ళడం అయితే జరిగింది, రాజమండ్రి దగ్గర. అక్కడ అసలు ఎక్కడ ఉన్నది ఆర్టీఓ ఆఫీసు, ఎలా వెళ్ళాలి అన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏం జరుగుతుంది అన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో తెలియపరచడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డ్రైవర్ సోదరులు అలాగే మన ఓనర్ సోదరులు అందరూ కూడా కంపల్సరీ ఈ విషయాలన్నీ తెలుసుకుని వెళ్ళినట్లయితే కంపల్సరీ బ్రేక్ ఇబ్బంది లేకుండా అతి తొందరలో అయితే అయిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళినట్లయితే మన వెహికల్స్ అయితే వెనక్కి పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం తడికలపూడి నుంచి రాజానగరం ఎలా వెళ్ళామన్నది క్లారిటీగా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
రోడ్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఇప్పుడైతే మనకి దివాన్ చెరువు దాటిన తర్వాత కొంచెం ముందుకైతే రావడం అయితే జరిగింది. మనకి ఇక్కడ రాజానగరం నుంచి లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఆర్టీఓ చెకింగ్ పాయింట్ కాడికి పార్కింగ్ అనేది అయితే ఉంటుందన్నమాట. అది మొత్తం కూడా అక్కడ వివరణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముందుగా మనం అయితే ఆ రాజానగరం రోడ్ నుంచి కాకినాడ వెళ్ళే రోడ్డు నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలి. ఆ రోడ్ అయితే చూపించడం అయితే జరుగుతుంది.
జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్ అయితే చూడండి, మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
రాజానగరం ఎయిర్పోర్ట్ రోడ్ అయితే ఉన్నామండి. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ విమానాశ్రయం అయితే వెళ్ళొద్దు అనమాట. ఆ రోడ్డు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే దాటడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కాకినాడ రోడ్ అయితే రావడం. మనకు కనిపిస్తున్న టీ హబ్ అండి, ఇది చాలా టేస్టీ అయితే టీ అయితే అమ్మడం అయితే జరుగుతుంది.
అయితే జరుగుతుంది.
కాకపోతే 20 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రైట్ సైడ్ తీసుకున్నట్లయితే కాకినాడ రోడ్డు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది కాకినాడ రోడ్డు. మనకు ఆంజనేయ స్వామి వారు అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి చూడండి. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఎదురుగా అయితే మనకు రోడ్డు అయితే కనిపించింది కదా. ఇదిగో తాతగారు రాగానే ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే మనకు డైరెక్ట్ గా ఇక్కడైతే వాహన పటుత్వ ఎఫ్సి తనిఖీ అని మరియు డ్రైవింగ్ లైసెన్స్ అని చూపించడం అయితే జరిగింది. అది క్లియర్గా అయితే చూడొచ్చు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇటు సైడ్ అండ్ రైట్ సైడ్ తీసుకోవాలి. అయితే దూరంగా అయితే పార్కింగ్ బోర్డు అయితే కనిపిస్తుంది కదా. ఈ పార్కింగ్ బోర్డులోకి ముందు వెళ్ళాలన్నమాట. పార్కింగ్ పెట్టాలి.
మనం పార్కింగ్‌కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 8 లోపు వెళ్ళాలండి. సుమారుగా మనకి ఎంత తొందరగా వెళితే అంత తొందరగా బయటికి రావడం అయితే జరుగుతుంది. అదే మనం ఫస్ట్ వెహికల్ కానీ, సెకండ్ వెహికల్ కానీ వెళ్ళినట్లయితే కంపల్సరీ జస్ట్ 11:00కల్లా మనం బయటికి రావడం అయితే జరుగుద్ది. అన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటే ముందు పార్కింగ్‌కి వెళ్ళంగానే మనకైతే టోకెన్ అయితే వేయడం అయితే జరుగుద్ది. సీరియల్ నెంబర్ అనమాట. తర్వాత వచ్చేటప్పటికి మనకి స్టిక్కరింగ్ అయితే వేయడం అయితే జరుగుతుందనమాట. స్టిక్కరింగ్ ఎలా వేశారన్నది ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది. రేడియం స్టిక్కరింగ్ అయితే వేస్తారండి ఇలాగా. ఇది ఫ్రంట్ అయితే రెండు సైడ్లు అయితే వేశారు. అలాగే డోర్ల దగ్గర చూసుకున్నట్లయితే యెల్లో స్టిక్కర్ అయితే వేయడం అయితే జరిగింది. ఒకసారి మన బండి నెంబర్ కూడా ఇక్కడైతే వేయడం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ డేంజర్ రెడ్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. సేమ్ ఇటువైపు కూడా అలాగే వేశారు మొత్తం కూడా. ఒకసారి మనం అయితే కారుని చూడొచ్చు. పార్కింగ్‌లో పెట్టినంత వరకు మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి. మనకి స్టిక్కరింగ్ చేపేస్తారు. పెయింట్ ఏమైనా ఉంటే కంపల్సరీ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఆటోలకైతే పెయింట్ వేసి అక్కడ మనకేంటంటే మొత్తం ఏ సంవత్సరం వరకు ఎక్స్పైరీ అన్నది మొత్తం కూడా క్లియర్‌గా అయితే రాయడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచే మనకి పండగ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడి నుంచి ఫిట్నెస్ సెంటర్కి అయితే వెళ్ళడం అయితే పంపించడం అయితే జరుగుద్ది. అక్కడ మనకి సీరియల్ వేసిన దాని ప్రకారం అయితే 1, 2, 3 మనకి వరుస క్రమంలో అయితే బళ్ళన్నీ కూడా పంపించడం అయితే జరుగుద్ది. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి పండగ అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి అది కూడా చూసేద్దాం.
ఆటోమేటిక్ వెహికల్ ఫిట్నెస్ టెస్టింగ్ stationery అని ఉందండి, చూడండి.
మనం ఆర్టీఓ ఏజెంట్ ద్వారా ఇచ్చిన కాగితాలు అయితే ఉన్నాయి కదండి, మొత్తం మీద ఆ కాగితాల మీద ఆధారపడి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ముందు సీరియల్ నెంబర్ ఆ కాగితాల మీద వేస్తారు. అక్కడి నుంచి అయితే మనకు ఫిట్నెస్ సెంటర్కి వెళ్ళినప్పుడు మనకైతే అక్కడ ప్రజెంట్ ఆ కాగితాల మీద చూస్తారనమాట. ముందు అక్కడ ఏం చేస్తున్నారంటే మన వెహికల్స్ కంపల్సరీ పెట్టినప్పుడు ఒక కెమెరా ముందు అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఫస్ట్ సిగ్నల్స్ వేయమంటున్నారు, లైట్లు, అలాగే బ్రేక్ లైట్లు వెనకాల మొత్తం కొడుతున్నారు. అదేవిధంగా పొల్యూషన్ ఉన్న బండి కన్ఫామ్గా అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ ఇబ్బంది అయితే జరుగుతుంది కాబట్టి వాళ్ళు చెక్ చేసి ఒకవేళ ఏదన్నా కొంచెం తేడాగా ఉంటే కార్బన్ క్లినిక్కి వెళ్ళి తీసుకురమ్మని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. లేదా సరి చేసుకురమ్మని అయితే చెప్పడం అయితే జరిగింది. సిగ్నల్ లేకపోయినా, మిర్రర్ లేకపోయినా, తర్వాత వచ్చేటప్పటికి హెడ్లైట్లు ఎలగకపోయినా, హారన్ పని చేయకపోయినా కంపల్సరీ కొన్ని కొన్ని కంపల్సరీ పర్టికులర్గా చూసినవి అన్నీ కూడా క్లియర్గా లేకపోతే కన్ఫామ్గా వెహికల్ని వెనక్కి పంపించి వర్క్ చేయించుకుని రావడం అయితే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. డ్రైవర్ సోదరులు అలాగే ఓనర్ సోదరులు ప్రతి ఒక్క బండి హెడ్లైట్లు కానీ, తర్వాత వచ్చి సిగ్నల్ లైట్లు కానీ, ఫోర్ సిగ్నల్ కానీ, హ్యాండ్ బ్రేక్ కానీ, తర్వాత వచ్చేటప్పటికి బ్రేక్ పొల్యూషన్ ముందు మెయిన్ ఏంటంటే పొల్యూషన్ మాత్రం అయితే పొగ అయితే రాకూడదు. బ్లాక్ స్మోక్ కానీ వైట్ స్మోక్ కానీ కంపల్సరీ అక్కడ వెహికల్ బ్లాక్ స్మోక్ వచ్చినట్లయితే కంపల్సరీ అయితే వెనకైతే పంపించడం అయితే జరుగుతుంది. మన వెహికల్ కూడా కార్బన్ క్లీనింగ్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఏంటంటే లైట్గా స్మోక్ అయితే రావడం అయితే జరిగింది. ఆ స్మోక్ వల్ల ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి మనల్ని అయితే కార్బన్ క్లినిక్ చేసి రమ్మన్నారు. మనమైతే కార్బన్ క్లినిక్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
స్మోక్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మనకి కార్బన్ క్లినిక్ అయితే చేయించడానికి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదేనండి ఎఫ్సి చేసేది.
ఆటోమేటిక్ వెహికల్ ఫిట్నెస్ testing stationery అని ఉందండి, చూడండి.
మన డ్రైవర్ సోదరులు అలాగే ఓనర్ సోదరులు అందరికీ కూడా ముఖ్య గమనికండి, ఇప్పుడు మనం చెప్పిన ప్రతిదీ కూడా పనిచేసేటట్టే చూసుకోండి. ఎందుకంటే ముందుకెళ్ళిన తర్వాత మనం బ్యాక్ సైడ్ కానీ వెళ్ళినట్లయితే మళ్ళీ లాస్ట్కి అయితే రావడం అయితే జరుగుతుంది. 10-12 వెహికల్స్ ముందుకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మనం వెళ్ళి వర్క్ చేయించుకుని వచ్చిన తర్వాత మన సీరియల్ నెంబర్ అయితే ఉండదండి. మనకి ఏ వెహికల్ అయితే లోపలికి వెళ్తుందో బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అందుకే ముఖ్యంగా ప్రతి ఒక్క డ్రైవర్ సోదరు అలాగే ఓనర్ సోదరులు అందరూ కూడా ప్రతిదీ కూడా పర్టికులర్గా క్లియర్గా ఉన్నట్లయితేనే మనం అయితే వెళ్ళండి. లేదంటే ఒక రోజు ఆగి కంపల్సరీ వర్క్ అంతా చేయించుకున్న తర్వాత అయితే స్లాట్ అయితే బుక్ చేయించుకోండి. అది మాత్రం అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఒక జత బట్టలు అయితే తెచ్చుకోండి. ఎందుకంటే ఇది జోక్ కాదు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి సెంట్రల్ గవర్నమెంట్ సిగ్నల్స్ అయితే పనిచేయడం అయితే జరుగుతులేదనమాట. మేము సోమవారం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ రోజు అత్తమానం కూడా వర్క్ అయితే చేయలేదు. తర్వాత మరుసటి రోజు అయితే మంగళవారం రోజు అయితే వర్క్ అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నేను అయితే మళ్ళీ అక్కడ కారు అయితే పెట్టేసి నేను రిటర్న్ అయితే తడికలపూడి అయితే రావడం అయితే జరిగింది. తడికలపూడి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ట్రబుల్స్ అయితే పడడం అయితే జరిగింది. అది కూడా జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం నుంచి రాజానగరం, రాజానగరం నుంచి నడక ద్వారా మనమైతే ఆ ఆర్టీఓ ఫిట్నెస్ సెంటర్ కాడికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ఇప్పుడు చూద్దాం. మనకి మంగళవారం ఉదయం అయితే ఫోన్ చేసి రమ్మన్నారండి. మనం మంగళవారం ఉదయాన్నే ఫోన్ చేయగానే మనకి ఉదయం 9 గంటల నుంచే వర్క్ చేసింది. మన ఫస్ట్ వెహికల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మనకి 2 సంవత్సరాలు అగ్రీడ్ అయితే అయింది. మనకి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత 9 రకాల టెస్టులు అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తం కూడా ఆటోమేటిక్ సిస్టమ్ అండి. మనకి వెయిట్ ప్రకారం బ్రేకింగ్ ఎలా అప్లై అవుతుంది, ఎంత స్పీడ్లో ఎంత వెయిట్ అయితే గెయిన్ అవుతుంది, దాన్ని బట్టి కూడా చెక్ చేస్తారన్నారు. అలాగే మనకి స్టీరింగ్ ఉన్నది కదండి, స్టీరింగ్ ప్లే ఎంత ఉన్నది, అలాగే లైట్లు, హారను, అలాగే మొత్తం పొల్యూషన్ మొత్తం కూడా అయితే చెక్ చేసి మనకి 9 రకాల టెస్టులన్నీ పాస్ అయినట్లయితే మనకి 2 సంవత్సరాలకైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ కానీ సెట్ అవ్వకపోయినట్లయితే కంపల్సరీ ఫెయిల్యూర్ అయితే రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ వెహికల్ని అయితే
ఏదైతే ఉన్నదో ఆ ఫిట్నెస్ మొత్తం కూడా పర్టికులర్ దాన్ని చేపించుకుని రమ్మడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇవన్నీ కూడా పాస్ అయితేనే మనకి ఈ 2 సంవత్సరాల ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే మన చేతిలోకి అయితే రావడం అయితే జరిగింది. జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. బ్రేక్ అయితే 2 సంవత్సరాలకి ఇచ్చారనమాట. మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఆ కంపెనీ అయితే కనపడుతూ ఉంటుందన్నమాట. మనకి ఈ ఆటోలో అయితే ఇక్కడికైతే భోజనం అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. 100 రూపాయలు తీసుకున్నారు. ఇంటి తరహా భోజనం బాగుంది. ఒక కర్రీ, ఒక పప్పు, సాంబారు, అలాగే మజ్జిగ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ ఆటోలో అయితే వస్తుంది అనమాట. ఒకసారి అయితే చూడండి. కంపల్సరీ మధ్యాహ్నం పూట అయితే కన్ఫామ్గా ఇక్కడికైతే భోజనం అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి 2 సంవత్సరాల సర్టిఫికేట్ అయితే రావడం అయితే జరిగింది కదండి. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత ఖర్చు అయింది అన్నది ఇప్పుడు మొత్తం కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముందు పార్కింగ్లోకి వెళ్ళిన తర్వాత టోకెన్ వేయించుకునే వాళ్ళకైతే 50 రూపాయలు, అలాగే స్టిక్కరింగ్, అలాగే మన నెంబర్లు వేసినందుకు 350 రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. అలాగే అక్కడి నుంచి మనకి GST లోపలికి వెళ్ళేటప్పుడు మనకి పొల్యూషన్ అవన్నీ చెక్ చేసే ముందు మనం అక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత GST అడుగుతారు. అది కట్టినందుకు సుమారుగా 144 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వెహికల్ని బట్టి అయితే ఈ GSTలు మారడం అయితే జరుగుతుంది. మోడల్ని బట్టి కూడా అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అదేవిధంగా మనకి రిటర్న్ స్టాంప్ వేసినప్పుడు మనకంటే సర్టిఫికేట్ వచ్చిన తర్వాత స్టాంప్ వేసినప్పుడు మనకి 50 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. టోటల్ ఒక 700 దాకా అయితే మనకి అక్కడ ఖర్చులు అయితే అవ్వడం అయితే. ఇక్కడ టీ మాత్రమే దొరుకుతుందండి. ఉదయం పూట అయితే కన్ఫామ్గా రాజానగరంలోనే ఆ దగ్గరలోనే టిఫిన్ అయితే చేసేయండి 7 గంటల లోపు. మీరు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో 7 లోపు కానీ 7:30 లోపు కానీ ఉన్నట్లయితే ఫస్ట్ వెహికల్ కానీ రెండో వెహికల్ కానీ అవుతుంది కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా వర్క్ చేస్తే కరెక్ట్గా 12 మీరు మళ్ళీ రిటర్న్ అయితే అయిపోవచ్చు. ఒకవేళ వర్క్ చేయకపోతే ఒక రోజు పట్టొచ్చు, 2 రోజులు పట్టొచ్చు, అది ఎన్ని రోజులు పట్టుద్దో అన్నది చెప్పలేము అనమాట. వర్క్ చేసేదాకా అక్కడ వెయిట్ చేయడం బెటర్. నాకు తెలిసినంత వరకు లాంగ్ జర్నీ వాళ్ళు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల నుంచి ఒక జత బట్టలు తెచ్చుకున్నట్లయితే అక్కడే ఉండడం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే నేను తడికలపూడి నుంచి దాదాపు 4 గంటలు స్ట్రెయిన్ అయ్యి చాలా ఇబ్బందులు పడి నేను వెళ్ళడం అయితే జరిగింది. అన్ని ఇబ్బందులు పడే కన్నా శుభ్రంగా ప్రశాంతంగా ఒక నైట్ అక్కడ స్టే చేసినట్లయితే మరుసటి రోజు వెహికల్ 9:00 అయ్యేది, మనం అయితే వెనకైతే రావడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడ మధ్యాహ్నం పూట అయితే భోజనం వస్తుంది, 100 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనం భోజనం అయితే చేయొచ్చు అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. లిమిటెడ్గా ఉంటుంది. ముందు వచ్చినప్పుడే కంపల్సరీ తినేయండి, అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం అయితే ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది కదండి. కాకపోతే మొత్తం అన్ని కాగితాలు కానీ, తర్వాత వచ్చి బండి సిగ్నల్స్ కానీ, మొత్తం కూడా హెడ్లైట్స్ కానీ అన్నీ కూడా వర్క్ చేసినట్లయితే సింపుల్గా అయిపోతుంది. అక్కడ సిస్టమేటిక్ కూడా వర్క్ చేసినట్లయితే, ఇవేమీ లేనట్లయితే కొంచెం ట్రబుల్ అయితే పడాల్సి వస్తుంది కాబట్టి అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం అయితే రిటర్న్ జర్నీ సాగిద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్న యాక్సిడెంట్ వచ్చేటప్పటికి దివాన్ చెరువు నుంచి కొవ్వూరు వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే జరిగిందండి. ఇక్కడ గేదెలు అడ్డు రావడం వల్ల ఇక్కడైతే ఈ యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట. చాలా ఇబ్బందికరంగా అయింది. గేదె అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇక్కడ వెహికల్ కూడా చాలా డ్యామేజ్ అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.